హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ merugu rajesh. ఇక తెలంగాణ రాష్ట్రంలోనైతే ఈ కులాలు కులాలు అని చెప్పి అయితే లాస్ట్కు పానాలు అనేది ఇత్తురు. కులాలను అడ్డం పెట్టుకొని అయితే నిన్న కూడానైతే రంగారెడ్డి జిల్లాలో అయితే ఒక ఘటన జరిగింది. అసలు ఎంత దారుణం అంటే అసలు ఈ కులం పట్టింపు ఏందిరా నాయన, ఇంత దారుణంగా తయారవుతారు. కులం అడ్డం, కులంతోని కులము ఇట్లా అడ్డం వస్తుందని చెప్పి పానాలను తిత్తురు మనుషులయ్యి. ఏందిరా భయ్? ఇగో తమ్ముడు లవ్ మ్యారేజ్, అన్న సజీవ దహనం. తమ్ముడు లవ్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పి అన్నను సజీవ దహనం చేసిరట. అయ్యో యువతి తండ్రి ఘాతుకం, మాట్లాడుకుందామని పిలిపించి దాడి. రంగారెడ్డి జిల్లా సవాబుపేటలో ఘటన. మృతుడి కుటుంబాన్ని ఆదుకుంటాం, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి. తమ్ముడు లవ్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పి అన్నను మాట్లాడుకుందామని ఆ పెళ్లి చేసుకున్న పిల్ల వాళ్ళ నాన్ననైతే తీసుకుపోయిండట. గింత అసలు అరే లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఏమవుతుంది? కులం ఏడడ్డం వస్తుందిరా భయ్ మీకు అసలు? తమ్ముడి ప్రేమ అన్నకు శాపంగా మారింది. సోదరుడు ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి అభం శుభం తెలియని అన్న ప్రాణాన్ని తీసింది. తన కూతురు దళిత యువకుడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని జీర్ణించుకోలేకపోయిన తండ్రి ప్రియుడి అన్నను కిడ్నాప్ చేసి సజీవ దహనం చేశాడు. రంగారెడ్డి జిల్లాలో అయితే ఇంత దారుణంగా అయిందట. అయితే వీళ్ళ తమ్ముడు ఏదైతే ఇప్పుడు చనిపోయిండో వాళ్ళ తమ్ముడు దళితు, అంటే వీళ్ళు దళితులు అయితే లవ్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పి పిల్ల వాళ్ళ తండ్రి వాళ్ళ అన్నను మాట్లాడుకుందామని పిలిపించి సజీవ దహనం అంటిపెట్టిరట. అరే గింత దారుణంగా తయారవుతుర్రేంద్ర కులం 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 అని. అసలు కులంలో ఏముందిరా నాయన? మొన్న కూడా చెప్పిన కులం కులము అంటే అరే వాడిని కోసిన గదే రక్తం వస్తుంది, నిన్ను కోసిన గదే రక్తం వస్తుంది రా నాయన అని. అరే గింత అధ్వానంగా తయారవుతుర్రేంద్రా భయ్. ఇప్పుడు నువ్వు పానం తీసినవైనది, ఆయన పానం తీస్తే నీకు ఏమొచ్చింది చెప్పు? నీ బిడ్డ పెళ్లి చేసుకొని పోయింది, నీ బిడ్డనైతే మళ్ళీ రాదు కదా. నువ్వే ఇప్పుడు మళ్ళీ శిక్ష అనుభవించాల్సింది నువ్వే కదా. నీ బిడ్డ పెళ్లి చేసుకొని ఆమె సంతోషంగానే ఉంటుంది, మా అంటే 4-5 రోజులు ఏడతారు కావచ్చు అంతే కదా. ఇంత దారుణంగా ఈ కులాన్ని, అసలు కులాన్ని పట్టుకొని ఎందుకు ఎడుతుర్రా మరి? ఇంకా కూడా ఇంత అంటే రోజు రోజుకు అప్డేట్ అంటే రోజు రోజుకు డెవలప్ అవుతున్న రోజులల్లా ఇంకా కూడా పాతకాలంలో లాగానే కులాన్ని పట్టుకొని కులం కులం అని, ఈ కులం మతం అని ఇంకా ఇట్లా తయారవుతుర్రేంది? అరే మనం ఆపదలో ఉన్నప్పుడు, ఆ హాస్పిటల్లో ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు బ్లడ్ కోసము ఎంతోమందిని దానం అడుక్కుంటాం. ఆ దానం అడుక్కున్నప్పుడు మరి అదే దానం ఇచ్చేటోడు వాడు ఎవడిత్తుండు, దళితుడు ఇత్తుండా ఇంకెవడిత్తుండు బ్లడ్ అనేది అప్పుడు ఎవరికైతే గుర్తుకు రాదా ఈ కులం?
నువ్వు అన్నం తింటావు, ఆ బియ్యం తీసుకొస్తావు, బియ్యం షాప్లో పనిచేస్తాడు వాడు ఎవడు అని అప్పుడు కులం గుర్తుకు రాదా? నువ్వు ఇంత సామాన్ తెచ్చుకుంటే అప్పుడు ఎవడిస్తున్నా అప్పుడు కులం గుర్తుకు రాదా? అరే కుల వివక్షల గింతగానం తయారవుతుర్రేంద్రాబాయ్ మీరు. ఈ కులం పిచ్చి ఉన్న మూర్ఖులనైతే అసలు ఎవడోడు ఉన్నాడు ఈ కులం పిచ్చి ఉన్న వాళ్ళనైతే తీసుకుపోయి లోపల పడేసి మొత్తం ఇక చింతమరగతోని ఈ పంద వాళ్ళ కొట్టుర్రు ఫస్ట్. అరే కులంలో ఏముందిరా బాయ్, కులం బంద్ చేయర్రా కులం అనేది. ఇంకా మనము వెనకటి కాలంలోనే ఉన్నామా? ఆ వెనకట గట్లనే దొరలు వస్తుంటే చెప్పులు ఎత్తుకొని పోవుడట. ఇప్పుడు కూడా గిట్లనే బతుకుతున్నామా? ఇప్పుడు చదువుకునే రోజులు కొంచెం అప్డేట్ అయినాము, అందరు ఉద్యోగాలు చేసుకుంటుర్రు, అన్నీ ఎవరి పనులలో వాళ్ళు ఉంటుర్రు. ఈ కులమేంద్రాబాయ్ ఇంకా ఈ కుల వివక్షల చూపించేటోళ్ళు ఇప్పటికైనా మారుర్రి. వాడు తక్కువోడు, వాడు దళితుడు, వాడు దిగజారుడు, ఇట్లా తక్కువ కులాలలో కూడా హయ్యర్ క్యాస్ట్ కంటే ఎక్కువ కులం కంటే బతికేటోళ్ళు కూడా ఉన్నారా నాయన. తక్కువ కులాలలో కూడా ఏసీ కార్లలో తిరిగి ఏసీ ఇళ్ళలో ఉండేటోళ్ళు కూడా ఉన్నారు. మరి మారుర్రా భయ్, ఇప్పనన్నా మారుర్రి. ఈ దళితులు పెళ్లి చేసుకుర్రు అని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి ఈ కొట్టుడు ఈ సంపుడు ఇవన్నీ బంద్ చేయర్రా భయ్. ఇంకా పాతకాలంలో లేం మనము, రోజులు మారుతున్నాయి, వాళ్ళు కూడా అప్డేట్ అవుతూ ఉన్నారు. మారుర్రి జరా.